సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. G K topic wise bit bank అండి. పదిహేను వందల ప్రశ్నలు కేవలము యాభై తొమ్మిది రూపాయలకే ఈ యొక్క పీడిఎఫ్ అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, ఆర్ఆర్బి, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు nine zero three zero three six two eight five three అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పంపడం జరుగుతుంది పీడిఎఫ్. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం ఇరవై ఏడు టాపిక్స్ అయితే ఇందులో, ఇరవై ఎనిమిది టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము స్టాటిక్ జీకేలో భాగంగా సో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు మరియు వాటి యొక్క రాజధానులు, ముఖ్యమంత్రులు, Governer మరియు ఆ రాష్ట్రం యొక్క అధికార భాష ఏంటి అనే వివరాలు మనము ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఎగ్జామ్లో కూడా కంపల్సరిగా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అయితే వీటి మీద అడుగుతున్నారు. కాబట్టి కాన్సన్ట్రేట్ అయితే చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? మీకు ఏదైనా టాపిక్ పైన క్లాస్ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ క్లాస్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాము. క్వశ్చన్ నెంబర్ వన్, స్టేట్ అండి. ముందుగా ఇక్కడ చూడండి, స్టేట్ ఏంటి, దాని రాజధాని ఏంటి, Capital ఏంటి, CM ఎవరు, Governer ఎవరు చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వస్తాయండి అన్నీ కూడా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్, స్టేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, Capital అమరావతి, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, Governer ఎవరు? ఎస్ అబ్దుల్ నాజీర్ గారు, అబ్దుల్ నాజీర్ గారు. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ అండి. ఓకేనా? స్టేట్ అరుణాచల్ ప్రదేశ్, రాజధాని ఈటానగర్, గుర్తుంచుకోవాలి ఈటానగర్. ముఖ్యమంత్రి పెమా ఖండు, Governer వచ్చేసి కాయివాల్ కాయివాల్య త్రివిక్రమ్ పర్నాయక్ Governer. నెక్స్ట్ అస్సాం అండి. అస్సాం యొక్క రాజధాని ఏంటి? దిస్పూర్. సో ఒకటి గుర్తుంచుకోవాలి అందరూ కూడా, మనకు మ్యాక్సిమము సెవెన్ సిస్టర్స్ అని అంటారు కదా, ఈశాన్య రాష్ట్రాలు ఏడు ఉన్నాయి కదా, ఆ ఈశాన్య రాష్ట్రాల నుంచే ఆల్మోస్ట్ అడుగుతారండి చాలా వరకు కూడా ప్రతిసారి. Governer ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు, నెక్స్ట్ Capital సిటీ ఏంటి అంటే రాజధాని ఏంటి, ఇవైతే కంపల్సరీ అడుగుతున్నారండి, గుర్తుంచుకోవాలి. వాటి యొక్క అధికార భాషలు కూడా ఇటీవల సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్లో కూడా ఈ క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఓకే, మరి అస్సాం దిస్పూర్. ముఖ్యమంత్రి ఎవరు? హిమంత బిస్వా శర్మ గారు. Next Governor Gulab Chand Kataria. Next state Bihar అండి. ఆల్ఫాబెట్లో నెక్స్ట్ బీహార్, బీ కాబట్టి బీహార్, రాజధాని పాట్నా. సో దీనికి ముఖ్యమంత్రి ఎవరంటే నితీష్ కుమార్ గారండి, నితీష్ కుమార్. Governer Rajendra Arlekar, Rajendra Arlekar. Next one yeah Chhattisgarh అండి. ఛత్తీస్గఢ్ యొక్క రాజధాని ఏంటి? రాయ్పూర్. సో ఛత్తీస్గఢ్ యొక్క ముఖ్యమంత్రి విష్ణుదియో సాయ్, విష్ణుదియో సాయ్. నెక్స్ట్ వన్, మరి Governer ఎవరంటే బిశ్వభూషణ్ హరిచందన్ గారండి, బిశ్వభూషణ్ హరిచందన్. నెక్స్ట్ వన్ గోవా వచ్చేసి పనాజీ అండి, అతి చిన్న రాష్ట్రము మన దేశంలో. మరి దీని యొక్క రాజధాని పనాజీ అండి, పనాజీ. Governer సారీ ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, ప్రమోద్ సావంత్. Governer ఎవరు అంటే పిఎస్ శ్రీధరన్ పిల్లాయ్, శ్రీధరన్ పిల్లాయ్. నెక్స్ట్ స్టేట్ వచ్చేసి గుజరాత్ అండి. రాజధాని ఏంటి? గాంధీనగర్. భారతదేశంలో అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రము. ఓకే, నెక్స్ట్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, Governer ఆచార్య దేవవ్రత, ఆచార్య దేవవ్రత. నెక్స్ట్ ఏంటి? హర్యానా అండి. హర్యానా రాష్ట్రము చండీగఢ్ అండి రాజధాని. ఓకే, హర్యానాకి మరియు యా హర్యానా యొక్క రాజధానిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సాయిని. ఎవరండి? నయాబ్ సింగ్ సాయిని. అండ్ Governer వచ్చేసి మన తెలుగు వ్యక్తి అండి, తెలంగాణకు చెందినవారు బండారు దత్తాత్రేయ గారు. ఓకేనా, బండారు దత్తాత్రేయ. నెక్స్ట్ చూసినట్లయితే హిమాచల్ ప్రదేశ్ అండి. హిమాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని ఏంటి? సిమ్లా. ఓకే, షిమ్లా. మరి ముఖ్యమంత్రి ఎవరంటే సుఖ్విందర్ సింగ్, సుఖ్విందర్ సింగ్ సుఖు, సుఖ్విందర్ సింగ్ సుఖు. Governer Shiv Pratap Shukla, Shivpratap Shukla. Next state వచ్చేసి జార్ఖండ్ అండి. జార్ఖండ్ రాజధాని ఏంటి? రాంచీ. ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్. నెక్స్ట్ మరి Governer ఎవరండి? C P Radhakrishnan, Radhakrishnan. Next one Karnataka.
రాజధాని బెంగళూరు అండి. అండ్ ముఖ్యమంత్రి ఎవరంటే సిద్ధారామయ్య. ఎవరండి? సిద్ధారామయ్య. అండ్ తవర్ చంద్ గెహ్లాట్ గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి కేరళ రాష్ట్రం అండి. ఓకే, గాడ్స్ ఓన్ కంట్రీ అంటాం కదా కేరళ. రాజధాని తిరువనంతపురము, ముఖ్యమంత్రి పినరయి విజయన్ అండ్ ఆరిఫ్ అహ్మద్ ఖాన్ గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ మధ్యప్రదేశ్ అండి. రాజధాని ఏంటి? భోపాల్. ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మంగూబాయ్ అండ్ గవర్నర్ వచ్చేసి చంగాబాయ్ పటేల్ చంగాబాయ్ పటేల్. నెక్స్ట్ మహారాష్ట్ర అండి. మహారాష్ట్ర రాజధాని ఏంటి? Mumbai, financial capital of India. Next Eknath Shinde ముఖ్యమంత్రి, రమేష్ బాయ్స్ గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మణిపూర్ అండి. ఇది కూడా ఈశాన్య రాష్ట్రం, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అండ్ రాజధాని ఇంపాల్ అండి. ముఖ్యమంత్రి ఎస్ బీరేన్ సింగ్ బీరేన్ సింగ్ Governer అనసూయి ఉయికే అనసూయి అనసూయ ఉయికే. నెక్స్ట్ మేఘాలయ, ఇది కూడా ఈశాన్య రాష్ట్రము, రాజధాని షిల్లాంగ్ అండ్ ముఖ్యమంత్రి వచ్చేసి కర్నాడ్ సారీ కర్నాడ్ కొంకాల్ కొన్కాల్ సంగ్మా, కర్నాడ్ సంగ్మా అంటారు సింపుల్గా చెప్పాను, కర్నాడ్ కే సంగ్మా అంటారు. ఓకే, నెక్స్ట్ పాగు చౌహాన్ వచ్చేసి గవర్నర్గా ఉన్నారండి ఇక్కడ, పాగు చౌహాన్. నెక్స్ట్ చూద్దాం మిజోరాం, ఇది కూడా ఈశాన్య రాష్ట్రం అండి. మిజా మిజోరాం యొక్క రాజధాని ఏంటి అంటే ఐజ్వాల్ అండ్ ముఖ్యమంత్రి లడుహోమా. ఓకే, లడుహోమా. నెక్స్ట్ గవర్నర్ ఎవరంటే కంబంపాటి హరిబాబు గారండి, తెలుగు పర్సన్, ఆంధ్రప్రదేశ్కు చెందినవారు కంబంపాటి హరిబాబు. నెక్స్ట్ వన్ నాగాలాండ్, ఈశాన్య రాష్ట్రము, కోహిమా రాజధాని, నెపియూరియో ముఖ్యమంత్రి అండ్ లా గణేషన్ మరి గవర్నర్గా ఉన్నారు. సో గైస్ నెక్స్ట్ ఒడిషా రాష్ట్రం అండి, రాజధాని భువనేశ్వర్, నవీన్ పట్నాయక్ కదండి, మోహన్ చరణ్ మజు అండి కొత్తగా ఎన్నికయ్యారు. ఓకే, అండ్ రఘుబర్ దాస్ వచ్చేసి గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ పంజాబ్ అండి, చండీగఢ్ రాజధాని, భగవంత సింగ్ మాను అండ్ బన్వర్లాల్ పురోహిత్ గవర్నర్గా ఉన్నారు. రాజస్థాన్ జైపూర్, ఓకే, భజన్ లాల్ శర్మ, కల్రాజ్ మిశ్రా గవర్నర్గా ఉన్నారు. Sikkim Gangtok P S Golay and Lakshman Acharya governor. Tamil Nadu Chennai రాజధాని అండి, M K Stalin and R N Ravi గారు గవర్నర్గా ఉన్నారు. తెలంగాణ హైదరాబాద్ రాజధాని, అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, సిపి రాధాకృష్ణన్ వచ్చేసి గవర్నర్గా ఉన్నారు. త్రిపుర అగర్తలా రాజధాని అండి, డాక్టర్ మాణిక్ సాహా ముఖ్యమంత్రి అండ్ ఇంద్రసేనారెడ్డి ఎన్ ఇంద్రసేనారెడ్డి గవర్నర్గా ప్రజెంట్ కొనసాగుతున్నారు. అండ్ ఉత్తరప్రదేశ్ వచ్చేసి యోగి ఆదిత్యనాథ్, ఆనందీబెన్ పటేల్. అండ్ ఉత్తరాఖండ్ వచ్చేసి డెహ్రాడూన్ అండి, పుష్కర్ సింగ్ ధామి. ఉత్తరాఖండ్ డెహ్రాడూన్ పుష్కర్ సింగ్ ధామి, Lieutenant General Gurmeet Singh Governor. West Bengal వచ్చేసి కోల్కతా రాజధాని, మమతా బెనర్జీ ముఖ్యమంత్రి, డాక్టర్ సివి ఆనందబోస్ గవర్నర్గా ఉన్నారు. అండ్ కేంద్రపాలిత ప్రాంతాలు కనుక చూసినట్లయితే అండమాన్ నికోబార్ ఐలాండ్, ఓకే అండమాన్ నికోబార్ ఐలాండ్కి వచ్చేసి పోర్ట్ బ్లేర్ రాజధాని, పోర్ట్ బ్లేర్. అండ్ ఇక్కడ ముఖ్యమంత్రి ఉండరండి, లెఫ్టినెంట్ Governer ఉంటారు, ఓకే డికే జోషి. అండ్ చండీగఢ్ వచ్చేసి చండీగఢ్ రాజధాని. అండ్ ఇక్కడ కూడా Governer, ఇక్కడ ముఖ్యమంత్రి ఉండరు, లెఫ్టినెంట్ Governer, ఓకే బన్వారీలాల్ పురోహిత్. దాద్రా మరియు నగర్ హవేలీ అండ్ డయ్యూ డామన్, ఓకే దీనికి కూడా దీనికి రాజధాని డామన్ అండి, ముఖ్యమంత్రి ఉండరు. ప్రఫుల్ పటేల్ వచ్చేసి లెఫ్టినెంట్ Governer. ఢిల్లీ, ఢిల్లీకి రాజధాని కూడా ఢిల్లీయే, ముఖ్యమంత్రి ఉంటారు ఇక్కడ Arvind Kejriwal and lieutenant governor Vinay Kumar Saxena. Ladakh వచ్చేసి దీనికి కూడా లడక్ వచ్చేసి లడకే అండి రాజధాని, వేరే ఏం లేదు, మళ్ళీ ముఖ్యమంత్రి కూడా ఉండరు, లెఫ్టినెంట్ Governer బిడి శర్మ. లక్షద్వీప్ వచ్చేసి కవరత్తి అండి, ఏంటది కవరత్తి రాజధాని. అండ్ దీనికి ముఖ్యమంత్రి ఉండరండి, ప్రఫుల్ పటేల్ అడ్మినిస్ట్రేటర్గా ఉంటారు. ఓకే జమ్మూ కాశ్మీర్కి జమ్మూ కాశ్మీరే రాజధాని అండి, సపరేట్గా ఏం లేదు, ముఖ్యమంత్రి కూడా ఉండరు. అండ్ మనోజ్ సిన్హా వచ్చేసి లెఫ్టినెంట్ గవర్నర్గా ప్రజెంట్ కొనసాగుతున్నారు. అండ్ పుదుచ్చేరి అండి, పుదుచ్చేరికి పుదుచ్చే పాండిచ్చేరి వచ్చేసి రాజధాని అండి. అండ్ ఎన్ రంగస్వామి అడ్మినిస్ట్రేటర్ లేదా లెఫ్టినెంట్ Governer, సిపి వచ్చేసి రాధాకృష్ణ గారు ఉన్నారు. ఓకే ముఖ్యమంత్రి ఉంటారండి ఇక్కడ, ఓకేనా, ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి అండ్ సిపి వచ్చేసి సిపి రాధాకృష్ణన్ వచ్చేసి లెఫ్టినెంట్ Governer. నెక్స్ట్ వన్ ఆ States మరియు ముఖ్యమైన లాంగ్వేజెస్ అండి, ఓకేనా. ఆంధ్రప్రదేశ్ అధికార భాషలు ఏంటి? తెలుగు మరియు ఉర్దూ అండి. అరుణాచల్ ప్రదేశ్ మిజి, అపోతాంజీ, మెర్డుక్కుపెన్, తాఘిన్, ఆది, హోన్పా, బంగింగ్, నిషి అనేటువంటి భాషలు ఇక్కడ అధికారికంగా మాట్లాడతారు. అస్సాంకి వచ్చేసి ఒకటే అండి, అస్సామీ. బీహార్ వచ్చేసి హిందీ ఒకటే, చండీగఢ్ వచ్చేసి హిందీ ఒకటే. గోవా మరాఠీ మరియు కొంకణి రెండు కూడా యూజ్ చేస్తారు ఇక్కడ. గుజరాతీ వచ్చేసి ఓన్లీ గుజరాతీ మాత్రమే. హర్యానా వచ్చేసి హిందీ మాత్రమే. హిమాచల్ ప్రదేశ్ హిందీ మరియు పరాహి అనేటువంటి రెండు భాషలు. జార్ఖండ్ వచ్చేసి హిందీ మాత్రమే. కర్ణాటక ఓన్లీ కన్నడ మాత్రమే అధికార భాష.
కేరళ వచ్చేసి మలయాళం అండి. ఏంటండి? మలయాళం ఒకటి మాత్రమే. మధ్యప్రదేశ్ హిందీ మాత్రమే. మహారాష్ట్ర మరాఠీ. మణిపూర్ వచ్చేసి మణిపూరి. మేఘాలయ కాశీ, జైంతిలా అండ్ గారో అనేటువంటి భాషలు మాట్లాడతారు. మిజోరాం వచ్చేసి మిజో అండ్ ఇంగ్లీష్ రెండు కూడా మాట్లాడతారు. నాగాలాండ్ వచ్చేసి ఏఓ అంటారు ఒకటి, ఏఓ, కొంకన్, అంగామి, సేమ అండ్ లోతా అనేటువంటి భాషలు మాట్లాడతారు. ఒడిషా వచ్చేసి ఒరియా. పంజాబ్ వచ్చేసి ఓన్లీ పంజాబీ. రాజస్థాన్ వచ్చేసి రాజస్థానీ అండ్ హిందీ భాషలు ఉంటాయి ఇక్కడ. సిక్కిం వచ్చేసి భూటియా, హిందీ, నేపాలీ, లాప్చా, లింబు అనేటువంటి భాషలు మాట్లాడతారు. తమిళనాడు ఓన్లీ తమిళ్, తెలంగాణ ఓన్లీ తెలుగు. త్రిపుర వచ్చేసి బెంగాలీ, త్రిపురి, మణిపూరి, కోక్ బార్క్ కోక్ బాక్ అనేటువంటి బోరాక్ అనేటువంటి భాషను మాట్లాడతారు. ఉత్తరప్రదేశ్ ఓన్లీ హిందీ మాత్రమే మాట్లాడతారు. ఉత్తరాఖండ్ వచ్చేసి హిందీ మాత్రమే. వెస్ట్ బెంగాల్ బెంగాలీ మాత్రమే మాట్లాడతారు. సో గైస్, ఇది మరి ఈ రోజుకు సంబంధించినటువంటి రాష్ట్రాలు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ఆ రాష్ట్రాల యొక్క అధికార భాషలు చూసాము. అంతేకాకుండా కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి రాజధానులు, అడ్మినిస్ట్రేటర్లు లేదా లెఫ్టినెంట్ గవర్నర్ల గురించి గవర్నర్స్ గురించి కూడా చూడడం అయితే జరిగింది. ఓకేనా? సో గైస్, ఇంకా ఏదైనా టాపిక్ పైన మీకు క్లాస్ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియో చేద్దాం. Okay, thank you.